సింహంతో పెట్టుకోవాలంటే పంజాలో వాడి, వంశంతో పెట్టుకోవాలంటే రక్తంలో వేడి. ఒకటికి 10 సార్లు చెక్ చేసి పెట్టుకోవాలిరా. బేసిక్గా నేను లెక్చరర్ని. బెల్లు కొట్టగానే స్టార్ట్ చేస్తే జాబ్ అయినా చదువైనా తిరిగి బెల్లు కొట్టే లోపే ఫినిష్ చేయడం అలవాటు. మాటలొద్దు, రా.
ఎవడొస్తడ రండి రయిగ, మేం అస్సలు తగ్గం. మీ రౌడిజానికి ఓ పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద.
సీమ మీద ఎఫెక్షన్. వీరసింహారెడ్డి. పుట్టింది పులిచర్ల, చదివింది అనంతపురం, రూలింగ్ కర్నూలు. 10 నిమిషాల్లో క్లోజ్ అయ్యే ఏ పబ్ దగ్గరికైనా వెళ్ళి నిలబడు, అక్కడ నీకు స్లోగన్ వినిపిస్తుంది. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత ఊచకోత కోస్తా నా కొడక. సంతకాలు పెడితే బోర్డు మీద పేరు మారుతుంది, కానీ ఆ చరిత్ర సృష్టించిన వాడి పేరు మారదు, మార్చలేరు. పదవి చూసుకుని నీకు పొగరేమో, నా డిఎన్ఏకే పొగరెక్కువ.